ఎమ్మెల్సీ ఎన్నికల్లో శివశంకర్ రెడ్డిని నిలబెడదాం బావా. ఆయన మనకి ఎంతో సహాయం చేశారు కదా.
బాబాయ్ నిలబడుతున్నాడు కదా.
ఆయన కోసం మనకు సాయం చేసిన వారిని మర్చిపోతామా? ఆయన మనకు విలువివ్వనప్పుడు వీళ్లే కదండి మన పక్కన నిలబడ్డారు.
భారతి, నీకు అసలు
సరే వదిలే భారతి. ఇప్పుడు అన్న ఎలా చెప్పితే అలా చేద్దామంతే. ఏదో సీటుకి ఆశపడి మిమ్మల్ని అడిగాం. దీనివల్ల అన్నకు బాధ అయితే మనకి సీటొద్దు.
బాబాయిని ఇప్పుడు వద్దంటే అపోజిషన్కి వెళ్ళిపోతాడు. తర్వాత మన పక్కలో బల్లెమై కూర్చుంటాడు. ఇప్పుడే మన పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఆయన పవర్లో ఉంటే మన పరిస్థితి ఏందో ఆలోచించినారా?
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఇంతకుముందు వివేక వేసిన ప్లాన్ ఈసారి మనం వేద్దాం. ఆయన్ని ఎమ్మెల్సీగా నిలబెడదాం. కానీ గెలవడు. పవర్లో లేని వివేక కాన్ఫిడెన్స్ తగ్గిపోయి కామ్గా ఉంటాడు. తరువాత ఎలక్షన్స్లో మనం చేయాల్సింది చేద్దాం.
సరే కానివ్వండి.
ఇలా ఈ ముగ్గురు కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకాన్ని ఓడించడానికి ఉన్న అన్ని ప్రయత్నాలు చేస్తూ సకల విధాలా కష్టపడి సమిష్టి కృషి చేశారు. చివరికి
ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి ఘోర పరాజయం పాలయ్యారు. జాతీయ రాజకీయాల్లో ఎంపీగా, రాష్ట్ర రాజకీయాల్లో మంత్రిగా పనిచేసిన ఓ రాజకీయ నిపుణుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యారు. తన వాళ్ల చేతుల్లోనే మోసపోయిన వైఎస్ వివేకానందరెడ్డి ఈ ఓటమితో ఆయన రాజకీయ జీవితానికి తెరపడుతుందా?
తన ఇన్నేళ్ల రాజకీయ అనుభవంతో వివేక తన ఓటమికి కారణాలు కనుక్కున్నాడు. వచ్చే ఎన్నికల్లో గెలుపుకు సర్వం సిద్ధం చేశాడు. తన మానసిక స్థితిని సరిచేసుకోవడంతో పాటు పార్టీ పెత్తనాన్ని కూడా తన చేతుల్లోకి తీసుకున్నాడు. పులివెందుల రాజకీయంపై తమ ఆధిపత్య పరంపర కొనసాగనివ్వడం కోసం యువ నాయకుడిలా యాక్టివ్గా ఉంటూ అన్ని విధాలుగా ఎఫర్ట్ పెడుతూ రగిలే ఓ బడబాగ్నిలా దూసుకొస్తున్న వివేక తన ఇంటి నుండి కారుమబ్బు కమ్ముకొస్తుందనే విషయాన్ని తెలుసుకోలేకపోయాడు.
రోజులు గడుస్తున్న కొద్దీ పార్టీలో వివేకా చరిష్మా పెరిగి అది తన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందనే భయం మొదలైంది.
చెప్పు అవినాష్.
నువ్వే ఏదో ఒకటి చేయాలి భారతి, లేకపోతే ఈయన మనల్ని రాజకీయం నుంచి శాశ్వతంగా దూరం చేసేస్తాడేమో.
నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను. జగన్తో నేను మాట్లాడతాను. ఏమంటున్నాడు? మా వాడికి సీట్ ఇవ్వడు అంతే కదా?
వదిలే భారతి, మేం మీతో ఉండేది సీటు కోసం కాదు, jagananna మీదున్న ప్రేమతో. అన్నా, నీకు కష్టం వచ్చినప్పుడు మా చేతనైంది చేసిండాం. నువ్వు నాకు సీట్ ఇచ్చినా లేకపోయినా మేమెప్పుడూ నీ పక్కనే ఉంటాం.
మీ మంచితనం జగన్కింకా అర్థం కావడం లేదులే బావా. వాళ్ళ బాబాయ్ చేతిలో కీలు బొమ్మలా ఆడుతాండాడు. జగన్ బాగు కోసం మనం ఆలోచిస్తా ఉంటే ఈయనేమో వీళ్ళ బాబాయ్కి సపోర్ట్ చేస్తా ఉండాడు. ఆవిడ పాదయాత్ర చేసిందంట, ఆవిడ మీదే మన రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉండాదంట.
కాసేపు నువ్వు గమ్మునుంటావా? ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు తెలుసు. ఈడ ఎవరు పాదయాత్ర చేసినా జనం వచ్చింది మాత్రం నా ముఖం చూసి. ఊరుకుంటే ఏదేదో మాట్లాడుతుంది.
ఎలా ఉన్నారు చిన్నాయన? సడన్గా పిలిచినారు.
షర్మిలమ్మ, కడప ఎంపీగా నువ్వే నిలబడుతుండావు.
చిన్నాయన, అన్న చెప్పారు కదా ఆ సీటుని అవినాష్కిస్తున్నారని.
మరి నీ సంగతి ఏంటి తల్లి?
నాదేముంది, మనది పార్టీ, మనది జెండా. అయినా అన్న ఇప్పుడు నాకేం తక్కువ చేస్తుండాడు?
అది కాదు తల్లి, పార్టీ మనదనుకోవడం వేరు, పార్టీ పవర్లో మనం ఉండడం వేరు తల్లి.
నాకేం తెలుసు చిన్నాయన ఈ రాజకీయాలన్నీ.
నీకేమీ తెలియకుండానే పాదయాత్ర చేసినావా? జైల్లో ఉన్న మీ అన్నని జనాలు నమ్మేటట్టు చేసినావా? వాడి మీద పడ్డ మచ్చని, చెడ్డ పేరుని పోయేలా చేసినావా? అసలు పార్టీకి ఇన్ని సీట్లు రావడానికి, ఇంత నమ్మకం ఉండడానికి అది నీ పాదయాత్ర ఫలితం తల్లి. నా అన్న రాజశేఖర్రెడ్డి బిడ్డగా జనం వాడిని చూడడం, పాదయాత్ర ఎవరు చేసినా జనం వచ్చింది మాత్రం వాడి మొహం చూసనుకుంటున్నాడు. ఎప్పటికైనా వాడికి సరిపోటీ నువ్వే తల్లి. నీకు రాజకీయం తెలియకే అది నీ రక్తంలోనే ఉండాది.
మనం మనం అనుకుని నిలబడతాననుకుంటే అన్న బాధపడతాడు చిన్నాయన. అన్న నుంచి ఈ మాట వస్తే ఖచ్చితంగా నిలబడతాను.
షర్మిలమ్మ, నేను బతికుండగా నీకో దారి చూపాలనుకుంటున్నాను. మీ నాయనకు కూడా తెలుసు జగన్ ఎలాంటివాడో. అందుకే వాణ్ణి ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాడు. అది నీకు తెలిసేపాటికి నేను ఉంటానో లేదో తెలీదు. అన్నీ నీకు అర్థం కావలసిన టైంకి అర్థమవుతాయి. ఇప్పుడు నా మాటకు నువ్వెదురు చెప్పకుండా కడపకు ఎంపీగా నామినేషన్ వేయడానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి.
ఈసారి ఎలాగైనా మనం గెలవాలి జగన్ గారు, ఏదో ఒకటి చేయండి. మన కోడి కత్తి ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఈసారి ఏదైనా చేస్తే కొంచెం ఎమోషన్గా ట్రై చేయాలి.
ఏం చేద్దాం మరి? మీరే చెప్పండి.
దాన్ని మీరు మీరు మాట్లాడుకోండి. మిగతాది గ్రౌండ్ రిపోర్ట్ వచ్చినాక మనం మళ్ళీ కలుద్దాం. Some emotional things has to happen. చూడండి, ఇది మాత్రము గట్టిగా గుర్తుపెట్టుకోండి. వస్తాను.
పార్టీ నీది, పెత్తనం ఆయనది. నీకింకెలా చెప్తే అర్థమవుతుందో కూడా నాకు తెలియడం లేదు. ఈ విషయంలో jagan ఏం చేయడు. మీరైనా ఏదో ఒకటి చేయొచ్చు కదా అవినాష్ బావా.
అన్నని ఒక్క మాట చెప్పమని చెప్పు చాలు, అన్న కోసం ఏదైనా చేస్తాను.
వివేక సార్లాగా సొంత నిర్ణయాలు నేను తీసుకోను. అన్నమాటకు నేను కట్టుబడి ఉంటాను. అన్న వెంటే ఉంటాను.
బావుంది. మీరు మీ అన్న మాట వింటారు, ఆయన వాళ్ళ బాబాయ్ మాట వింటారు. ఇదిలాగే ఉంటే ఏదో ఒక రోజు షర్మిలమ్మని సీఎం చేసేస్తాడు. అప్పుడు మనమందరం కలిసి అడుక్కు తిందాం.
సరే, ఈ మాటలన్నీ ఎందుకో? ముందు ఏం చేయాలో అది చూడండి. పీకే చెప్పాడు కదా సింపతి వర్కౌట్ అవ్వాలని.
అన్నా, ఇది చాలా కష్టమైన పనన్నా. నీకోసం ఎంత కష్టమైనా భరిస్తాను, కానీ అడ్డుంది పెద్ద నీడ.
ఇంతకంటే పెద్ద నీడల్నే చూడు. నీకు కావలసిన సపోర్ట్, ఇన్ఫ్లుయెన్స్ నేను చూసుకుంటాను. నువ్వేం చేయాలనుకున్నావో చేసేయి.
సరే అన్నా, అయితే మనకున్న అడ్డుని శాశ్వతంగా తొలగించేస్తానన్నా.
నీకు రాజకీయ భిక్ష పెట్టుండాను. ఆ కృతజ్ఞతను చూపెట్టే సమయం ఇది. నువ్వేం చేయాలనుకున్నావో చేయి. నేను సీఎం అవ్వాలి, అంతే అంతే.
దస్తగిరి, అంతా రెడీ కదా?
ఎంత తాగుతా ఉన్నా భయం పోవడం లేదన్నా.
నిండా మునిగినాక సలేందిరా, ఇంత దూరం వచ్చినాక తిరిగి వెనక్కి తగ్గుతావా ఏంది?
అన్నా, అస్సలు మొత్తం ప్లానింగ్లో నా పేరుని నీ కాడికి తెచ్చినోడు ఎవడన్నా?
ఏంది నాయనా ఇంత కూల్గా ఉన్నావు? అప్రూవల్ వచ్చిండాదిగా, ఏం ప్లాన్ చేసిండావు?
ఇన్నాళ్ళు పులివెందులకి పోతురాజులా నిలబడి మన పని ప్రతి దానికి అడ్డుపడుతుండేవాడు. ఇప్పుడు ఆ పోతురాజుని పులివెందుల నుండి నేరుగా పైకి పంపిస్తున్నా.
అది నాయనా మగోడి మాట మాట్లాడినావు. ఇంతకీ ఎలా చేపిస్తుండావు, ఎవరితో చేపిస్తుండావు?
ఇది చేయడానికి బయట వాళ్ళని తీసుకొచ్చినా లేదా మనాళ్లతోనే ముందుకెళ్ళినా ప్రాబ్లం మనకే. ఇంకా మనాళ్లలో వివేకాన్ని చంపే మగాడు ఎవడైనా ఉండాడనుకుంటున్నారా? ఒకవేళ చంపినా ధైర్యంగా తిరగలేక దొరికిపోతాడు. ఇది సక్కంగా అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలంటే కొందరు వల్లే అయితాది.
ఆ కొందరు ఎవరు నాయనా?
ఒకటి, ఆయన గురించి అంతా తెలిసే ఉండాలా, ఆయన పక్కనే ఉండాలా, ఆయన మీద పగ పీకల దాకా ఉండాలా. అలాంటోడికి దుడ్డు అవసరం, దండిగా ఉండాలా.
అలాంటోళ్ళు మనకి ఏడ దొరుకుతారు?
ఏడా వెతకనవసరం లేదు, అందరూ మన చేతుల్లోనే ఉండారు. మొదటివాడు ఆయనతోనే తిరుగుతా మనకు సాయం చేసే ఎర్ర గంగిరెడ్డి. బెంగళూరు సెటిల్మెంట్లో వివేక గంగిరెడ్డి వాటాను కూడా వాళ్ళకే ఇచ్చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈడేమో ఆయన మీద పగ పెంచుకున్నాడు. ఇక రెండోవాడు దస్తగిరి. వివేక వీణ్ణి నానా మాటలని అందరి ముందు అవమానం చేసి బయటకు తోసేసి ఉండాడు. ఇప్పుడు వీడికి వివేక మీద కోపం ఉంది, దుడ్డు అవసరం ఉండాది. వీళ్లతో పాటు మన సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, నేను కూడా ఉంటాను. దస్తగిరిని దారిలోకి తెచ్చి మిగిలినంతా సునీల్ యాదవ్ చూసుకుంటాడు.
వెంట నడిచినారు, ప్రేమ చూపినారు, అయిన వాళ్ళే వెన్నుపోటు పొడిచినారు, కుట్ర పొందినారు, విషము చిమ్మినారు, కలియుగాన శకునులై చేరినారు. నమ్మించి మోసం చేసే వాళ్ళ అస్త్రం ఇది, ఆ నలుగురి కుట్ర.
ఈ నాయాళ్ళలో పట్టాలు నన్ను వదిలేటట్లేరుగా. వీళ్ళందరికీ పిచ్చి పట్టుండదో ఏమో.
కూర్చోండి కూర్చోండి.
నమస్తే సార్.
మీరు అటు కూర్చోండి. ఏం దస్తగిరి, ఎన్నాళ్ళనిట్టా కారు నడుపుకుంటూ బతుకుతావు? లైఫ్లో ఎదిగే ఆలోచనలు ఏమైనా ఉండాయా?
నాకేం వచ్చన్నా డ్రైవింగ్ తప్ప.
నీ లైఫ్ సెట్ అయిపోయే పని చెప్తా, చేస్తావా? ఈ పనికి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం నీ అనుకుంటాం. నీ మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటాం.
వివేక తల మీద 45 crores ఉండాది. నీ వాటా 5 crores వస్తుంది. ఎక్కువగా ఆలోచించుకో. మాకు ఈ పని చేసి పెట్టినావంటే చాలు, నీ దశ తిరిగిపోతాదిరా.
పిచ్చిగారి పట్టినదో ఏమేమో మాట్లాడుతున్నాడు.
సునీల్, ఆడి పని చేస్తాడంటావా? మరేంటాడు మాట్లాడుతా ఉంటే మధ్యలో లేచి వెళ్ళిపోతా ఉన్నాడు.
ఆడిని నేను ఒప్పిస్తానన్నా.
ఏమి ఆడంత బతిమాలుకోవాలనా? ఆడు లేకపోతే మనం ఈ పని చేయలేమా?
చెయ్యలేము. ఏం దస్తగిరి మాట్లాడుతుంటే అలా మధ్యలో వదిలేసి వచ్చేసుండవు?
లేకపోతే ఏందన్నా, పొద్దున పొద్దున ఈడికి తీసుకొచ్చిండవు. ఆ ఫ్యామిలీ పేరు చెప్తేనే ఉచ్చబోసుకుంటారు వీళ్ళు. వాళ్ళని చంపే సీన్ వీళ్ళకెక్కడదన్నా? పైగా 45 కోట్లంట. వీళ్ళకంత సీన్ లేదన్నా. ఇవన్నీ అయ్యే పని కాదు. కానీ నే పోతాండా, నువ్వో.
సరే, అవుతుందో లేదో నువ్వే చూద్దు గానీ రేపు ఎలిపేట దగ్గరికి రా. చూసుండవా? ఇప్పుడే కోటి రూపాయలు నీ చేతికొచ్చి ఉండదు. పనైనాక మిగతాది కూడా వచ్చి చేరుతుంది. అందులో ఒక 25 లక్షలు నాకు ఇవ్వు, మెల్లగా నీకు తిరిగి ఇచ్చేస్తాను.
సరే అన్నా, మీరెట్లా చెప్తే అట్లా.
అదృష్టం అంటే ఇదేరా. నిన్నటిదాకా నేను పోస్తే గానీ నువ్వు మందు తాగేటోడివి కాదు. ఈరోజు నాకే అప్పిచ్చే స్థాయికి వచ్చేసినావు. లైఫ్లో ఎదగాలంటే అప్పుడప్పుడు ఇట్లాంటి రిస్క్ తీసుకోవాలబ్బా. ఇప్పుడు చెప్పు, వాళ్ళకంత సీన్ ఉండదో లేదో?
అన్నా, ఈ పని నేను ధైర్యంగా చేయాలంటే ముందు నాకిందులో ఆ మెయిన్ హెడ్ ఉండాడో లేదో నాకు తెలియాలి.
<laughs> అది కూడా చూద్దు గానీ రెడీగా ఉండు. సరే పద.
మనం రాజకీయంలో బలపడాలంటే అందరితో పాటు బాగుండాలి. అవును, వాళ్ళని నువ్వే రమ్మన్నావా?
అవినాష్ చెప్తాడు.
అవినాష్ వాళ్ళు చిన్న మనుషులు కదా, ఇక్కడేం చేస్తున్నారు?
అన్నా, ఈసారి కొంచెం గట్టిగానే ప్లాన్ చేశామన్నా. ఈ దెబ్బతో మన సమస్యలన్నీ తీరిపోతాది. ఆ పీకే చెప్పినట్టు జనాల్లో సింపతి క్రియేట్ అవుతుంది.
ఏం చేసినా సైలెంట్గా అయిపోవాలి.
సరే అన్నా, అసలు ప్లాన్ ఏంటంటే మనం.
అవన్నీ నాకు అవసరం లేదు. మీరేం చేస్తారో చేయండి. పీకే చెప్పినట్టు సింపతి గట్టిగా వర్కౌట్ అవ్వాలి. జనాలకి మన మీద నమ్మకం రావాలి. దానికోసం మీరు ఎంతవరకైనా వెళ్ళండి. మీ వెనకాల నేనుంటాను.
సరే, నేను చూసుకుంటానన్నా.